తెలంగాణ పత్రికా విలేకరిపై దుండగులు చేసిన దాడిని ఖండిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి పాత్రికేయుడిపై దాడి జరిపిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ స్థానిక ఎంఆర్ఓకి వినతిపత్రం అందించారు.
జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే, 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 దాడులు చేసిన వారిని వెంటనే. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వెంటనే జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే, జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే, జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుకి ఎక్కడొచ్చినా కూడా మండల వ్యాప్తంగా మన అందరం కదలాలి, మన ఐక్యతని కాపాడుకోవాలి. ఎందుకంటే మనందరం ఐక్యంగా ఉండి బలంగా లేకపోతే మరి ఎదుటివాడికి మనం చులకనే ఇది వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఎవరికి వచ్చినా క్లబ్లు ఎన్నన్నా ఉండొచ్చు, కానీ మన ముందు జర్నలిస్టువి, మన జర్నలిస్ట్ జర్నలిస్ట్గానే ఉండాలి. క్లబ్లు ఎన్నన్నా ఉండొచ్చు, మన కాకపోతే మన ఉనికిని పోగొట్టుకునే కార్యక్రమం ఇప్పుడు చేయకూడదు. కాబట్టి మన జ ఐక్యతగా ఉండి మన యొక్క మన యొక్క హక్కులను సాధించుకోవాలని చెప్పేసి నేను తెలుపుతూ ఈ కార్యక్రమంతో వచ్చినటువంటి మిత్రులందరికీ ఫోటోలు వచ్చినాయమ్మా, ఫోటోలు వచ్చినాయమ్మా.